మీరు చూస్తే అనధికారికంగా ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యతే లేదు. బిల్లులు ప్రింట్ చేసేదాళ్లే, ఎన్ని ప్రింట్ చేస్తారో తెలీదు, ఎన్ని ప్రభుత్వానికి లెక్క చెప్తారో తెలీదు, ఎవరికి ఇచ్చారో తెలీదు. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క విధానం ప్రకారం వాళ్ళు మైనింగ్ ఏ అయితే ఉన్నాయో కంపల్సరీగా మైనింగ్ చేసేవాళ్ళు, అందుట్లో ఎవరికి ఉండాలి? ప్రైవేట్ దందా చేసేవాళ్ళకి కాదు, మైనింగ్ దోపిడీ చేసే వాళ్ళకి కాదు. అధికారికంగా మైనింగ్ పర్మిషన్ ఎవరికైతే ఉంటాయో అధికారికంగా మైనింగ్ పర్మిషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. పుస్తకాలు ప్రింట్ చేసేది వాళ్లే. ప్రింట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఏ మైన్కైతే ఇచ్చారో మీరు కనుక స్కాన్ చేస్తే ఆ మైన్ యొక్క వివరాలు రావాలి. కానీ ఇక్కడ ఆ వివరాలు ఏమి ఉండవు. నువ్వు స్కాన్ చేస్తే, మన హోటల్కి వెళ్ళి స్కాన్ చేస్తే ఆ హోటల్ మెనూ అన్న వస్తుంది. కానీ ఇక్కడ స్కాన్ చేస్తే వాళ్ళ వెబ్సైటు రాదు, వాళ్ళ మైనింగ్ వివరాలు రావు, ఎవరికి ఇచ్చిందో రాదు, ఏమీ రాదు. అంటే ఇది చాలా పెద్ద దోపిడీకి జరుగుతూ ఉంది ఈ మైనింగ్ సెస్ వసూళ్ళలో. నాకు తెలిసి ఈ 6 ఉమ్మడి గుంటూరు జిల్లాలో, గుంటూరు జిల్లాతో కలుపుకొని వాళ్ళు పాట పాడినప్పుడు పాట అమౌంట్ కట్టారు తప్పితే మిగతా నెలల్లో ఆ అమౌంట్ కట్టిన వాళ్ళు ఎవరూ లేరు. మన జిల్లాలోనే మనం చూస్తే 10 కోట్లకు పాడితే వాళ్ళు 20 కోట్లు వసూలు చేస్తున్నారు. ఈ 10 కోట్లు కూడా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? గవర్నమెంట్ పనులు ఏదైతే పంచాయతీ రాజో, ఆర్ఎండ్బినో ఇంకొక పంచాయతీలోకి సంబంధించిన వర్క్స్ ఉంటే వాటికి సంబంధించినవి చూపెట్టి అవి ఎప్పుడో వస్తాయి ప్రభుత్వానికి, ఇప్పుడు రావు, 2 ఏళ్లకో 3 ఏళ్లకో వస్తాయి. వాటిని మినహాయింపు చూపెట్టి మళ్ళీ పైగా వాటి దగ్గర చెక్ పోస్టులు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒకవైపేమో ప్రభుత్వ లెక్కల్లో చూపెట్టి ప్రభుత్వం నుంచి మినహాయింపు తీసుకుంటున్నారు, రెండో వైపేమో అవే వెహికల్స్కి వాళ్ళు దొంగ బిల్లులు సృష్టించి వాళ్ళ దగ్గర దందా చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళకొచ్చే ఆదాయం ఏమో 20 కోట్లు, ప్రభుత్వానికి కట్టేదేమో 4 కోట్లు. అంటే ఈ జిల్లానే చూసుకుంటే ప్రతి నెల 10 కోట్ల రూపాయలు క్యాష్ కలెక్షన్ మళ్ళీ ఇక్కడ.
క్యాష్ కలెక్షన్ ఎందుకు పెట్టారంటే ప్రైవేట్ దందా కోసం. ఈ విధంగా ఈ 6 జిల్లాలు చూసుకుంటే ఒక నెలలో 60 నుంచి 70 కోట్ల రూపాయలు అనధికారమైన దందా వసూలు చేసే డబ్బులు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తున్నాయి. అలాగే ఎవరైనా ఎక్సెస్ లోడ్ వేసుకుంటే ఎక్సెస్ లోడ్ మీద వసూలు చేసే డిస్ట్రిక్ట్ మైనింగ్ సెస్ 30%. అదేవిధంగా మెరిట్ ఫండ్ అనే అదొకటి, తర్వాత కన్సిడరేషన్ అనేది, అంటే 100 రూపాయలుంటే దాని మీద 240 రూపాయలు వసూలు చేస్తారు. 30% 30 రూపాయలు district mining fund, consideration 100కు 100 రూపాయలు, ఇంకో 10 రూపాయలు ఈ మెరిట్ ఫండ్ కింద. ఈ 240 రూపాయలు వసూలు చేసే దానిలో డైరెక్ట్గా 140 రూపాయలు వాళ్ళ జేబుల్లోకి వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే లెక్క లేదు, దానికి ఒక రిసిప్ట్ లేదు, ఒక విధానం లేదు. పైగా ఇంకో దందా ఏంటంటే ఆ ఏరియాలో ఉన్న మైనింగ్ డాన్లు చెప్పాలి. వాళ్ళు ఈ బిల్లులు ఇవ్వాలంటే మైనింగ్ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నాయో ఆ మైనింగ్ ఏజెన్సీలు ఆ ప్రాంతంలో ఎవరికైనా బిల్లులు కావాలంటే పెద్దిరెడ్డి ఏరియాలో అయితే పెద్దిరెడ్డి చెప్పాలి, మా పొన్నూరు ఏరియాలో అయితే కిలారి వెంకట రోసయ్య ఫోన్ చేసి చెప్తే కానీ మైనింగ్ బిల్లులు ఇవ్వరు. ఎవరైతే ఏఎంఆర్ వాళ్ళు వాళ్ళకి అనధికారమైన బిల్లులు ఇస్తున్నారు, వాళ్ళు సొంత.